కాకినాడ హరీష్ స్పోర్ట్స్ వద్ద డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి శనివారం నిర్వహించే మంచి భోజన కార్యక్రమం వర్షంలో కూడా కొనసాగింది. హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ఆధ్వర్యంలో జరిగిన మంచి భోజన కార్యక్రమంలో వర్షం కురుస్తున్నప్పటికీ భక్తులు హాజరై అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ సభ్యుడు సత్యబాబు, జనపరెడ్డి సుబ్బారావు, వీరబాబు, కరప తాతీయులు, పినిశెట్టి సురేష్ మిత్రులు, హరీష్ స్పోర్ట్స్ శ్రీను, మణికంఠ, కృష్ణవేణి, వర్ధిని, సాఫ్ట్వేర్ సతీష్, మంగ వెంకట శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, డొక్కా సీతమ్మ అని పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది ఆవిడ చేతితో తినే అన్నం. అటువంటి మహాతల్లి పేరున ఏర్పాటు చేసిన ఈ అన్నపూర్ణాదేవి సేవా సంఘ ఆధ్వర్యంలో గత 8 వారాల నుంచి నిరాటకంగా ఈ కార్యక్రమం సాగుతుంది. ఇది ఈ వారం 9వ వారం. వర్షం సైతం లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. భక్తుల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. చాలా వర్షంలో సైతం జనాల భక్తులందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని, అన్నపూర్ణాదేవి ప్రసాదాన్ని ఆరగిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మాతో పాటు మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇది కోఆపరేట్ చేయడం వలన ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయడానికి చేయగలుగుతున్నాం. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ ఈ 9వ వారం డొక్కా సీతమ్మ అన్నపూర్ణాదేవి సేవా సంఘం వేళకి 9వ వారం అయిందండి. ఇంత భారీ తుఫాన్లో కూడా ఈ రోజు కూడా గ్యాప్ ఇవ్వకూడదని ఇంత జనంలో కూడా వచ్చి భక్తులందరూ వచ్చి తింటున్నారు అన్నదానం ప్రసాదంగా. మేము కూడా ఇన్ని 9 వారాలు చేయడానికి కారణం ఎవరికైనా సరే అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీర్చనాకే అన్న క్యాంటీన్ కూడా పెడతాం వల్ల కొంచెం జనం ఏదైనా ఉంటుందేమో అనుకున్నాం మేము. అన్న క్యాంటీన్ కూడా బాగా జరుగుతుంది. యాక్చువల్గా ఈ కార్యక్రమం వల్ల అన్న క్యాంటీన్ వల్ల కూడా జనాలు అందరూ కూడా కొంచెం బాగానే వెళ్తున్నారు. అక్కడికి కూడా బాగా బాగా చేస్తున్నారు గవర్నమెంట్ కూడా, కూటమి ప్రభుత్వం కూడా అన్న క్యాంటీన్ చాలా బాగుంది. ఇలాగ ఈ తుఫాన్లో కూడా ఆపకూడదని మేము చేస్తామండి. ఇలాగ అందరూ ఫ్రెండ్స్ అందరూ ఈవేళ అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఎస్కేఎల్ గణేష్ గారు, ఈ బూడిద పద్మ గారు, వీళ్ళందరూ ఎవరైనా సరే దీనికి వచ్చి మనకి వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మనకి ముందు వచ్చి ఇవి డొక్కా సీతమ్మ అన్నదానానికి అందరూ స్నేహితులు అందరూ ఏర్పాటు చేస్తారు. కోట స్వీట్స్ అయినా ఎప్పుడు రెగ్యులర్గా ప్రతి వారం ఆయన కాజాలు ఇస్తున్నారు. ఇలా జనసేన వీరబాబు ప్రతి వారం స్వీట్స్ ఇస్తున్నారు. అందరూ అలాగా గోవిందరావు గారు అందరూ కలిసి చేస్తున్నామంటే ఇంత సక్సెస్ అయిందంటే చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మేము పెడుతున్నాం అంటే చాలా గొప్పగా ఉంది. ఇంత భారీ తుఫాన్లో ఇంత జనం కూడా వచ్చి చేస్తున్నందుకు మా ఫ్రెండ్స్కి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు చెప్తున్నాను. Thank you sir.